చంద్రబాబు నాయుడు మీద డిఎంకే స్టాలిన్ అలాగే తమిళ తంబీలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే మైసూర్లో ఇప్పుడు డిఎంకే పార్టీ ఒక పెద్ద ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ కట్టాలని చూస్తుంది. మైసూర్లో కాదు, హోసూరులో. ఈ హోసూరు అనేది తమిళనాడు ప్రాంతం, ఇటు మన ఆంధ్ర కర్ణాటక ఆ బార్డర్లో ఉంటుంది అది. ఇక్కడ ఇప్పుడు కేంద్రం ఇక్కడ అనుమతులు ఇవ్వలేదు. ఇక్కడ మీరు ఎయిర్పోర్ట్ నిర్మిస్తే పక్కనే హిందుస్థాన్ ఏరోనాటిక్ లిమిటెడ్ సంస్థ ఉంది. అక్కడ యుద్ధ విమానాలకు సంబంధించి ఫైటర్ జెట్లు అప్పుడప్పుడు టెస్టులు జరుగుతుంటాయి. అది ప్రమాదం కాబట్టి ఇక్కడ నిరాకరిస్తున్నామని చెప్పారు. పైగా బెంగళూరుకు 150 కిలోమీటర్లు ఎక్కడ ఏ పరిధిలో కూడా ఎయిర్పోర్ట్ నిర్మించొద్దని ఒక నిబంధన ఉంది బెంగళూరు ఎయిర్పోర్ట్ నుంచి. అది ఎక్కడైనా ఉంటుంది, ఏ ఎయిర్పోర్ట్కైనా సరే. ఇప్పుడు మన శంషాబాద్ ఎయిర్పోర్ట్కి కూడా అదే నిబంధన ఉంటుంది. జిఎంఆర్ అదే నిబంధన పెట్టింది. అందుకే వరంగల్లో రేవంత్ రెడ్డి ఒక ఎయిర్పోర్ట్ నిర్మిస్తామంటే వాళ్ళ నుంచి అనుమతులు తీసుకోవాల్సి వచ్చింది. దానికి సంబంధించి కొంత ప్రభుత్వం ఇవ్వాలి కూడా. ఎందుకంటే ఈ మళ్ళీ ఎవరైనా నిర్మిస్తే ఎయిర్పోర్టు అది తీవ్రమైనటువంటి ఒత్తిడికి గురవుద్ది, పోటీతత్వం ఏర్పడి ఈ ఎయిర్పోర్ట్కి నష్టం వస్తుంది. అందుకని అలా పెట్టుకుంటారు, 150 కిలోమీటర్ల పరిధిలో ఎక్కడ కూడా నిర్మించొద్దని. అయితే ఇక్కడ చంద్రబాబు నాయుడు మీద ఎందుకు కోపము అంటే, చంద్రబాబు నాయుడు ఇప్పుడు కుప్పంలో ఒక ఎయిర్పోర్ట్ నిర్మిస్తున్నారు. 1250 ఎకరాల్లో ఒక ఎయిర్పోర్ట్ నిర్మిస్తున్నారు మామూలుగా డొమెస్టిక్ కోసం. ఇక్కడ ఎందుకంటే రాయలసీమ వాసులకి అలాగే చిత్తూరు నెల్లూరు వాసులకి ఇది దగ్గరగా ఉంటుంది. అలాగే కొంతమంది తమిళనాడు వాళ్ళు ఇటు కర్ణాటక వాళ్ళు కూడా ఉపయోగించుకోవచ్చు. అయితే హోసూరికి బెంగళూరుకి ఎంత దూరం? కేవలం 40 కిలోమీటర్లు. కానీ బెంగళూరుకి కుప్పంకి 90 కిలోమీటర్లు. మరి ఇది ఎలా సాధ్యమైంది? ఇప్పుడు మా హోసూరికి ఓకే వద్దన్నారు, మరి 150 కిలోమీటర్ల పరిధిలో ఉన్నటువంటి కుప్పానికి ఎలా ఇస్తారంటే, కుప్పం వేరే రాష్ట్రంలో ఉంది కాబట్టి ఆ రాష్ట్రం ప్రకారం నిర్మించుకోవచ్చు అన్న విధంగా కూడా లేదు అది. ఎందుకంటే నేషనల్ వైజ్గా 150 కిలోమీటర్లు, అది ఏ రాష్ట్రం అయినా సరే 150 కిలోమీటర్ల పరిధిలో ఎవరు నిర్మించకూడదు అన్నది ఒక నిబంధన కదా. మీరు ఎలా ఉంటారు? పైగా ఇప్పుడు పౌర విమానయాన శాఖ మంత్రి కూడా కింజారపు రామ్మోహన్ నాయుడు తెలుగుదేశం పార్టీకి చెందినటువంటి మంత్రి కాబట్టి వాళ్ళకి వాళ్ళు ఏదైనా చేసుకోవచ్చు, మాకు మాత్రం ఇలాంటి అనుమతులు నిరాకరిస్తారు. ఇదంతా కూడా బీజేపీ తను పరిపాలించినటువంటి ఏ రాష్ట్రం అయితే ఉంటుందో దాని మీద ఇది ఒక వివక్ష అన్న విధంగా స్టాలిను అలాగే తమిళ తంబీలు చంద్రబాబు నాయుడు ఇదంతా కావాలనే చేయిస్తున్నాడు అన్న విధంగా కోపంగా ఆగ్రహంగా ఉన్నారు. కానీ ఇక్కడ స్టాలిన్ ఆడే రాజకీయం ఎలా ఉంటుందంటే, అసలు అక్కడ హోసూరికి ఎయిర్పోర్ట్ అవసరం లేదు. అక్కడ ఒక శాటిలైట్ రింగ్ రోడ్ ఏర్పాటు చేస్తున్నారు ఈ కృష్ణగిరి ఇదంతా హోసూరు చుట్టూ కూడా. ఇప్పుడు హోసూరికి బెంగళూరుకి 40 కిలోమీటర్ల దూరం కదా. ఎవరైనా హోసూరు వాళ్ళు ఎయిర్పోర్ట్కి వెళ్ళాలనుకుంటే, అంటే ఎక్కడికైనా ఒక ఫ్లైట్ ఎక్కాలనుకుంటే బెంగళూరు వచ్చేవచ్చు. ఎందుకంటే చెన్నై చాలా దూరం, చెన్నై దాదాపు 300 కిలోమీటర్లు అక్కడి నుంచి, కాబట్టి అది దూరం. కానీ ఇక్కడ బెంగళూరు రావచ్చు కదా, 40 కిలోమీటర్ల నుంచి ఒక ఎయిర్పోర్ట్ ఎలా నిర్మిస్తారు? పైగా హిందుస్థాన్ ఏరోనాటిక్స్ లిమిటెడ్ ఉన్నప్పుడు అది మొదటి నుంచి అక్కడ వద్దంటున్నారు. ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు హోసూరు చుట్టూ ఈ రింగ్ రోడ్డు వస్తే కేవలం అరగంటలో వెళ్ళిపోవచ్చు బెంగళూరుకి.
మరి దేనికి అక్కడ ఎయిర్పోర్టు అంటే బీజేపీ మమ్మల్ని వివక్ష చూపిస్తుంది మా మీద అని నిరూపించడానికి, చూపించడానికి ఈ ఎయిర్పోర్ట్ని బూసీగా చూపించారు. ఇప్పుడు వాళ్ళు వచ్చి ఈ ఎయిర్పోర్ట్ని తమిళ తంబీలకే ఇష్టం లేదు అక్కడ నిర్మించడం, చాలామంది తమిళ వాళ్ళకి కూడా. అలాగే కుప్పం ఇప్పుడు హోసూరు నుంచి 90 కిలోమీటర్లు, 80 నుంచి 90 కిలోమీటర్ల దూరం ఉంటుంది. కాబట్టి ఇప్పుడు కుప్పం దగ్గర ఉన్నటువంటి ఎయిర్పోర్ట్ ఏదైతే నిర్మిస్తున్నారో దానివల్ల తమిళ తంబీలు వచ్చి అక్కడ ఏమి ఎక్కిపోవడం అవసరం లేదు, వాళ్ళు వెళ్ళాలనుకుంటే బెంగళూరుకే వెళ్తారు. కాబట్టి ఇప్పుడు ఇటువైపు చూసుకున్నట్లయితే తమిళనాడు ఇది కుప్పంకి నెల్లూరు వాళ్ళకి అలాగే చిత్తూరు వాళ్ళకి చాలా ఉపయోగపడుతుంది. పైగా వాళ్ళు అనుమతులు తీసుకునే చేస్తారు. సరే, ఇక్కడ వీళ్ళు కూడా అనుమతులు తీసుకొని చెయ్యొచ్చు, కానీ దేనికి అక్కడ బెంగళూరు ఎయిర్పోర్ట్ నుంచి ఇంకొక ఎయిర్పోర్ట్ కేవలం 36 కిలోమీటర్లు, 40 కూడా కాదు, 36 కిలోమీటర్లు లెంత్లో ఏ విధంగా ఎయిర్పోర్ట్ నిర్మిస్తారు? ఆల్రెడీ అక్కడ ఒక ప్రైవేట్ రన్వే ఉంది ఎవరైనా ప్రముఖులు వచ్చినప్పుడు దిగడానికి. ఇంకా అలాంటప్పుడు దేనికోసం ఇప్పుడు ఇక్కడ అంటే ఇది అంతా ఒక పెద్ద నాటకం. మనకి 150 కిలోమీటర్ల పరిధిలో లేకపోయినా, ఇది 150 కిలోమీటర్ల లోపే కుప్పం ఉన్నా కూడా అక్కడ ఎయిర్పోర్ట్ అవసరం. ఎయిర్పోర్ట్ నిర్మిస్తే అక్కడ ఉన్నటువంటి ప్రజలకి అది అందుబాటులో వస్తుంది. లేదంటే నెల్లూరు ప్రజలు ఎక్కడికి వెళ్ళాలి? ఇటు విజయవాడ రావాలి, లేదనుకుంటే అటు తిరుపతి వెళ్ళాలి. ఇది కర్నూలులో కూడా ఒక ఎయిర్పోర్ట్ ఉంది, కడపలో ఒక ఎయిర్పోర్ట్ ఉంది. కానీ ఇటు చిత్తూరు వాళ్ళకి నెల్లూరు వాళ్ళకి తీవ్రంగా ఇబ్బంది అవుతుంది. దానివల్ల ఒక డొమెస్టిక్ ఎయిర్పోర్ట్ నిర్మిద్దామని వీళ్ళు మొదటి నుంచి చంద్రబాబు నాయుడు 2014 నుంచి 19 మధ్య అనుకున్నాడు. దానికి సంబంధించి భూమిని కూడా కేటాయించారు. నెల్లూరులో కూడా ఒక ఎయిర్పోర్ట్ని నిర్మించాలని చూస్తున్నారు. కాబట్టి ఇప్పుడు కుప్పంలో ఉన్నటువంటి ఎయిర్పోర్ట్ నిర్మిస్తే తమిళ వాళ్ళకి ఏమి నష్టము లేదు, ఏ ఇది లేదు. కావాలని స్టాలిన్ చేస్తున్నటువంటి ఒక పెద్ద నాటకం ఇది.